అందరికీ శుభాభినందనలు. చక్కగా మనం ఆషాఢ మాసంలోకి అడుగు పెట్టేస్తున్నాము. ఈ జూన్ 26 నుంచి జూలై 24 దాకా ఆషాఢ మాసం ఉంటుంది. ఈ జూలై 2025 నెలలో రాములు వారి రాశి అయినటువంటి ధనుస్సు రాశి వారికి ఏ రకంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా జూన్లో మీరు తీసుకున్న నిర్ణయాలపై, వేసిన పునాదిపై ఎక్కువగా ఆధారపడి మీ గత చర్యలు, మీరు చూపిన పట్టుదల, మీరు చేసిన తెలివైన ఎంపికలు ఈ నెలలో మీకు ఫ్రూట్ఫుల్ అవుతాయి. అలాగే మీరు తీసుకున్న కీలక నిర్ణయాలు కూడా ఈ నెలలో మీకు చేతికి అంది వస్తాయి. వృత్తిపరంగా జూలై నెలలో ధనుస్సు రాశి వారికి తన్ను తాను మెరుగుపరుచుకోవడానికి స్పష్టమైన మరియు ఆచరణాత్మకమైన వ్యూహాలు, కొత్త అవకాశాలు ఏర్పడటానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ ప్రస్తుత వృత్తిపరమైన బాధ్యతలు నెరవేర్చటం, మీ సామర్థ్యాన్ని కొత్త కోణాలను జోడించే వ్యక్తిగత నైపుణ్యాలను పెంపొందించుకోవటము మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీ కొత్త కోర్సులు నేర్చుకోవటం ద్వారా అంతర్జాతీయమైన అవకాశాలు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం ద్వారా మీ ప్రజెంటేషన్లతో రాణించడం కూడా జరుగుతుంది. కాకపోతే మీ విశ్లేషణాత్మకమైన సామర్థ్యాలను పదును పెట్టుకోవటం చాలా ముఖ్యము. ఈ రకమైన స్వీయ అభివృద్ధికి కట్టుబడి ఉండకపోతే కేవలం ఆశలతో లేదా అదృష్టంపై ఆధారపడడం చేయకండి. విజయం సాధించాలంటే, మీ లక్ష్యాలను చేరుకోవాలంటే మీ విశ్లేషణాత్మక బుద్ధి, క్రమశిక్షణ, మీ ప్రయత్నం కూడా చాలా అవసరం. అలాగే ఏదైనా కంపెనీల్లో పనిచేస్తున్న వాళ్ళు, ఏదన్నా కంబైన్డ్ ప్రాజెక్ట్స్ చేస్తున్న వాళ్ళకి ఈ విజయ మార్గం మీ నెలలో మరింత సావకాశంగా అనుకూలంగా ఉంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులపై, సహాయక సహోద్యోగులు, యాజమాన్యం పైన కూడా మీరు ఆధారపడి ఉంటారు. కాబట్టి ఈ సహోద్యోగులు కానీ యాజమాన్యం యొక్క సహకారంతో మీరు ముందుకు వెళ్ళటం సులభ సాధ్యమవుతుంది. వారిని వ్యూహాత్మకంగా మరియు సరైన మార్గంలో సంప్రదించడం వల్ల మీ అప్రోచే మీకు మేజర్గా అసెట్ అవుతుంది. కనుక ఏంటంటే ఏదైనా సమస్యను ఎదుర్కొన్నప్పుడు లేదా అదనపు వనరులు అవసరమైనప్పుడు మీ సహోద్యోగుల సహాయం తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో సంకోచించవద్దు. అదేవిధంగా మీ మేనేజరు నుండి మార్గదర్శకత్వం లేదా ఆమోదం కోరటానికి సరైన సమయం ఇదే. మీ ప్రపోజల్ వారి ముందు పెట్టండి, ఖచ్చితంగా అగ్రి చేస్తారు. మీరు పెద్ద విజయాలు సాధించగలుగుతారు. పని భారాన్ని సమనాత్మకంగా నిర్వహించుకోగలుగుతారు.
మెరుగైన ఫలితాలు కూడా ఈ నెలలో పొందుతారు. మీ కెరీర్లో ఒక మెట్టు పైకి వెదగటానికి, ముఖ్యమైన పదోన్నతి పొందటానికి, కొత్త సవాలుతో కూడిన బాధ్యతలు స్వీకరించడానికి మంచి అనుకూలమైన సమయం ఈ జూలై మాసం. వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే ధనుస్సు రాశి వారికి జూలైలో సాధారణంగా సానుకూల వాతావరణం ఉంటుంది. అలాగే సంబంధాలు సానుకూలంగా అభివృద్ధి చెందే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రతి చిన్న కోరిక లేదా ఊహ నెరవేరకపోవచ్చు. ఇది నిరాశకు దారితీస్తుందేమో, కానీ దానికి బదులుగా ఇంతకుముందు మీరు పెట్టుకున్న వాటికంటే కూడా మరింత ఉత్సాహభరితమైన మరియు కోరగలిగిన కొత్త లక్ష్యాన్ని ఏర్పరచుకోవడం ద్వారా ప్రేరణ పొందండి. మీ భాగస్వామితో ఒక కొత్త ప్రయాణాన్ని కూడా ప్రారంభించండి, తప్పేముంది. కలిసి ఒక సాహసయాత్ర చేయడానికి ప్రయత్నించండి. చక్కగా ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళండి. మీ కుటుంబ సభ్యులతో సంబంధించిన మరో బలోపేతం చేసుకోవటానికి ఒక టూర్ ప్లాన్ చేయండి. పాత విభేదాలను పరిష్కరించుకోవడం కోసం ఒక కుటుంబ సంప్రదాయాన్ని ఏర్పరచుకోండి. తాజా దృష్టితో మీ అభిరుచిని తిరిగి రగిలించి మీ సంబంధాలను డైనమిక్గా అర్థవంతంగా ఉంచేట్టుగా చేసుకోండి. మీ సంబంధాలతో కొత్త ఉత్సాహాలు నింపడానికి ఈ మాసం బాగా గ్రహ కలిసి వస్తుంది కాబట్టి బంధాలను బలోపేతం చేసుకోవడంలో మీ లక్ష్యాన్ని సాధించండి. కొత్త లక్ష్యాలకు మీరు మీ ప్రియమైన వారికి మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవటం, తద్వారా జీవితం మరింత సంతృప్తికరంగా ఏర్పడటం కూడా మీకు ఈ నెలలో కలిసి వస్తుంది. ఈ ఆషాఢ మాసం ధనుస్సు రాశి వారికి మీ అంతర్గత ఆశావాదము మరియు సాహస స్ఫూర్తి గొప్ప ప్రయోజనాలను చేకూర్చి పెడతాయి. మీ బలమైన లక్ష్యాలను మీ విజయానికి పునాదిగా ఏర్పడుతుంది. గతంలో మీరు తీసుకున్న నిర్ణయాలను ప్రతిబింబించడానికి మరియు వాటి నుంచి వచ్చే ఫలితాలని ఎన్లైటన్ చేయడానికి, మీరు గతంలో చేసిన తప్పుల నుండి పాఠాలు నేర్చుకుని వాటిని మెరుగుపరుచుకుని ముందుకు వెళ్ళటానికి కూడా నిర్ణయాత్మకమైన మార్గదర్శకంగా ఈ నెల ఉపయోగపడుతుంది. ఈ నెల ఈ గ్రహస్థితిలో మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి పరస్పర చర్యలను, అవకాశాన్ని మీ భవిష్యత్తుకు సానుకూలంగా మార్చే సామర్థ్యం కూడా కలుగుతుంది. కాబట్టి వాటిని జాగ్రత్తగా, తెలివిగా ఉపయోగించుకోండి. స్వీయ ఆవిష్కరణలను పెంపొందించుకోవడానికి, అలాగే కొత్త అభిరుచులను అన్వేషించే కార్యక్రమాలకి, సంగీతం నేర్చుకోవటం, చిత్రలేఖనం నేర్చుకోవటం, తోట పని చేయటం, ధ్యానము, యోగా వంటివి నేను ఎప్పుడూ చెప్పేవే, మీ అంతర్గత శాంతికి చాలా ఉపయోగపడతాయి. చక్కగా ఏదైనా స్ఫూర్తిదాయకమైన పనులు, పుస్తకాలు చదవటము, కొత్త కొత్తగా ఇన్నోవేటివ్గా ఏదన్నా తయారు చేయటము, చిన్న చిన్న బొమ్మలు లాంటివి చేయండి. మీకు ఆత్మసంతృప్తి బాగా వస్తుంది. ఈ నెలలో మీ వ్యక్తిగత వృద్ధికి పెంపొందించుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మీ చుట్టూ ఉన్న వారితో మీ బంధాలు కూడా ఇది మెరుగుపరుస్తుంది. మీ గురించి మరింత తెలుసుకున్నప్పుడు మీ బలాలను, బలహీనతలను, కోరికలను అర్థం చేసుకోవటానికి ఇతరులకి విషయంలో ఇది చాలా మెరుగ్గా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. తెరిచిన మనస్సుతో ఉండండి, కొత్త అనుభవాలు సిద్ధంగా ఉండండి. మీ సృజనాత్మకతను అద్భుతంగా పెంచుతుంది. జీవితం పట్ల మీ దృక్పథాన్ని మరింత సానుకూలంగా, సంతోషంగా మారుస్తుంది. స్వీయ ఆవిష్కరణ మీకు కొత్త మార్గాలను చూపుతుంది. అనుకోకుండా కొత్త ఇన్నోవేటివ్ థాట్స్ వస్తాయి. దాగి ఉన్న మీలోని ప్రతిభను బయటికి బహిర్గతం చేయగలుగుతారు. దీని ద్వారా అందరిలో ఆదరింపు కలుగుతుంది. మీ చుట్టుపక్కల వాళ్ళతో ఒక ఐడెంటిటీ కూడా కలుగుతుంది. ధనుస్సు రాశి వారికి అదృష్టము, పురోభివృద్ధి వాగ్దానం చేస్తున్నట్టుగా వస్తుంది. గత అనుభవాలను జ్ఞాపకంగా మార్చుకుని ప్రస్తుత అవకాశాలను సమర్థంగా ఉపయోగించుకుంటూ స్థితప్రజ్ఞత్వంగా ఉండటానికి నిరంతరం ప్రయత్నించండి. ఇతరులతో వ్యూహాత్మకంగా వ్యవహరించండి. వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితంలో అసాధారణ విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు ఈ నెలలో. కాబట్టి మిమ్మల్ని మీరు సిద్ధంగా ఉంచుకోండి. మిమ్మల్ని మరింత సంతృప్తిగా పరమైనటువంటి సుసంపన్నమైన అనుభవాల వైపు పయనిస్తారు. సరైన దృక్పథము, తెలివైన చర్యలు మీ నెలలో వ్యక్తిగత, వృత్తిపరమైన వృద్ధికే కాక మానసిక తృప్తికి కూడా ఉపయోగపడతాయి. కనుక మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఈ ఆషాఢ మాసం అత్యంత కీలకమైనదిగా మీరు గమనించండి. మీరు ఇంకా చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే, మానసిక నిబద్ధత పెంచుకోండి, తృప్తిగా ఉండండి. బుధ సంబంధమైనటువంటి పచ్చ పెసలను కనుక ఎవరికైనా దానం చేయటం కానీ, లేదా చక్కగా ప్రసాదంగా నివేదన చేయటం కానీ, లేదంటే కొద్దిగా పెసలు తీసుకుని దాన్ని చక్కగా బెల్లంతో కలిపేసి చిన్న ముద్ద తీసుకుని చక్కగా అరచేతిలో పెట్టుకుని ఆవుకి సమర్పించడం ద్వారా మీ బుద్ధి వికాసం బాగా జరిగి ఈ నెలలో ధనుస్సు రాశి వారికి అద్భుతమైన ఫలితాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.